అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. కనుమ పండుగ అనగా ఏంటంటే, ఈ పండుగ రోజు మన చేలో ఏ అయితే పండుతాయో పండిన పంటలన్నీ కలిపి ఒక దిక్కున రాశిగా పోసి, అందులోంచి కొన్ని తీసి పెద్దలకి ఎవరైతే ఉన్నారో మన ఊర్లో పెద్దలు లేనటువంటి వారికి కొన్ని మూడు దోశలుగా తీసి ఇవ్వడం సాంప్రదాయం. అంటే మొదటిది ఇవ్వడం సాంప్రదాయం అన్నమాట. దీన్నే ఇతరులు ఏం చేశారంటే, ఫస్ట్ది మాకివ్వాలి, ఫస్ట్ది మాకివ్వాలని వాళ్ళు దాన్ని తీసుకున్నారు. కానీ నిజం ఏంటంటే, పూర్వం నుంచి మనది ఇవ్వడం అలవాటు. ఆ ఇవ్వడం అలవాటు మీద మనం ఏం చేసామంటే, ఇవ్వడం మీద దృష్టి పెట్టి అడగగానే ఫస్ట్ది ఇవ్వాలేమో అని అన్నీ మొత్తం ఫస్ట్ ఇచ్చేయడం అలవాటు. అంటే ఫస్ట్ది ఇవ్వడం అంటే, మొదటిది ఇవ్వడం అంటే అనేది ఏంటంటే ఒక సాంప్రదాయం అన్నమాట. పండగ నాడు మొదటి పంట ఏదైతే వచ్చిందో అన్నీ కలిపి మూడేసి దోశలు తీసి పక్కన పెట్టి అది ఎవరికన్నా ఇవ్వడం అలవాటు అన్నమాట. అది మొదటిది అంటారు. పక్కన పెట్టి తర్వాత ఇస్తారు. అంటే పండగ రోజుల్లో ఇస్తారన్నమాట. అది ఈ సాంప్రదాయం. దీన్ని తీసుకెళ్ళి మనం ఇవ్వడం అలవాటు ఉన్న హిందువులు ఎవరికి ఇస్తే ఏం పోయిందిలే అనేసి పట్టుకెళ్ళి ఎవరికి ఇస్తున్నారో, మన ధర్మాన్ని, మన దేవతల్ని, మనల్ని తిట్టే వాళ్ళని, మన పూర్వీకుల్ని తిట్టే వాళ్ళకి, వాళ్ళకి దానం చేస్తున్నాం తప్ప మనం మనోళ్ళకి దానం చేసుకోవాలి, మన ఎవరికన్నా ఇచ్చుకోవాలని. ఇప్పుడు ఈ మధ్యకాలంలో పూజలు బాగా జరుగుతున్నాయి, కానీ ధర్మం కోసం ఆలోచించట్లేదు ఎవరును. ధర్మం కోసం కూడా ఆలోచించండి. మీరు ఎన్ని హోమాలు యజ్ఞాలు చేసినా కాడికి మనం మన ధర్మం ఉంటేనే అన్నీ చేయగలుగుతాం. మనమేమో ఈ ధర్మం కోసం పక్కన పెట్టి మన దేవాలయాలు అన్నిటికీ డబ్బులు వెచ్చించి హోమాలకి అన్నిటికీ ఖర్చు పెడుతున్నాం. ధర్మం కోసం కూడా ఖర్చు పెట్టండి. టైం ఇవ్వలేకపోయినా సహకారం అన్నా అందిస్తే అందరూ కూడా ధర్మం కోసం పనిచేసే వాళ్ళు ఇంకా ముందుకు వెళ్తారు. కాబట్టి ఎవరికే ఇవ్వాలనుకునేది కాదు, ఇవ్వడం అనేది మనకి మన సాంప్రదాయంలో ఉంది. కాబట్టి ఎవరికి పడితే వాళ్ళకి దానం మాత్రం చేయకండి. ఎవరికి దేశం కోసం, ధర్మం కోసం ఆలోచిస్తారో, వాళ్ళ కోసమే పనిచేస్తారో వాళ్ళకి ఇస్తే మిమ్మల్ని ఆ పరమేశ్వరుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఇచ్చేది పరమేశ్వరుడికే కదా, పరమేశ్వరుడికి ఇస్తున్నామనే దాంట్లో ఇవ్వాలి. అంతేగాని మన ధర్మాన్ని దూషించే వాళ్ళకి, మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళకి మనం ఇచ్చి ఇంకా వాళ్ళని ప్రోత్సహిస్తాం చేస్తున్నాం. అది మీకే కాదు, ఈ పండగ పూట చెప్తున్నాను, మీకే కాదు, అలా అధర్మీకులకి ఇస్తే మనకే కాదు, మన పూర్వీకులకి, మన పిల్లలకి, అందరికీ దోషమే అది. కాబట్టి దానం ఎరిగి చేయమన్నారు. అందు గురించి మనం ఎవరికి అవసరమో వాళ్ళకి చేస్తే అది ఫలిస్తుంది. అలా పరమేశ్వరుడు ఖచ్చితంగా మనల్ని రక్షిస్తాడు. అందు గురించి జాగ్రత్తగా అందరూ కూడా మీరు ఆలోచించుకుని ఈ వీడియోని షేర్ చేయండి అందరికీ. అందరూ బాగుండాలి. అందరిలోకి ఈ శుభ సంక్రాంతి అందరి ఇళ్లలో కూడా ఆనందంగా గడపాలని కోరుకుంటూ జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.